Welcome to MASS TV. మున్సిపాలిటీకి చెందిన 24 షాపులు సంబంధించి వేలంపాట నిర్వహించకుండా ఆ షాపుల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నారన్నారు. శుక్రవారం కాకినాడ సంజయ్ నగర్ డైరీ ఫామ్ సెంటర్లో శ్రీ పిడుగులమ్మ తల్లి మార్కెట్ వర్తకాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉన్న 24 షాపులను ఎటువంటి అనుమతులు లేకుండా నిర్వహించడంతో కార్పొరేషన్ అధికారులు షాపు నుంచి వ్యాపారస్తులను ఖాళీ చేసి షాపులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేషన్ నుంచి ఎటువంటి అనుమతులు లేకపోవడం వలన షాపులను ఖాళీ చేయించడం జరిగిందన్నారు. టౌన్ ప్లాన్ అధికారి శాస్త్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నువ్వు ఆలోచిస్తున్నావా, సాములు తీస్తున్నావా లేకపోతే మాకు తీస్తున్నావా?
తీసుకుంటారు, నీకు తప్పు ఉంది.
19 అని ఎక్కడ వేసుకుంటావు? ఇలా ఖాళీ బాక్స్ అది వేసి.
బాబు వేసేయండి వేసేయండి. శేఖర్ అండి, డిప్యూటీ కమిషనర్, కాకినాడ నగరపాలక సంస్థ. ఈ మన సాధారణ నిధులతో సంజయ్ నగర్లో కట్టిన షాపింగ్ కాంప్లెక్స్ 24 షాపింగ్ కాంప్లెక్స్ మన ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు మాకు రెవెన్యూ వారికి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఈ షాపులు ఏంటంటే కొంతమంది అనాధికారికంగా ఆక్రమించుకున్నారు. వాళ్ళకి అందరికీ ఆల్రెడీ 2-3 సార్లు వచ్చి చెప్పడం జరిగింది, మీరు ఖాళీ చేయండి, తర్వాత తదుపరి మన ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం ఆక్షన్ చేసి మీకు కేటాయించడం జరుగుతుందని చెప్పాము. దాని మీద కొందరు అయితే వాలంటరీగా ఖాళీ చేయడం జరిగింది. ఒకరిద్దరు కొద్దిగా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకు కూడా చెప్పి రూల్ పొజిషన్ అని చెప్పి వాళ్ళని కూడా ఆ షాపులు కూడా ఖాళీ చేసి తదుపరి ఆక్షన్ వేసేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మొత్తం 24 షాపులు, ఆల్రెడీ 2 షాపులు ఖాళీ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు కూడా దాదాపు ఒక 10 షాపుల దాకా వాలంటరీగా ఖాళీ చేస్తున్నారు. ఇంకా ఒక 10-15 మంది మేము పాతకాలం నుంచి ఆక్రమించుకున్నామని చెప్తున్నారు. ఆక్రమించుకుంటే కుదరదు, అది ప్రభుత్వానికి వ్యతిరేకం అది. కాబట్టి మేము ఆక్షన్ వేసినప్పుడు మీరు పాడుకోండి, పాడుకుంటే మీకు కేటాయించడం జరుగుతుందని వాళ్ళకి నచ్చ చెప్పడం జరిగింది. ఆ విధంగా తదుపరి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay sir.
నగరపాలక సంస్థ నందు సాధారణ నిధులతో 24 షాపులు కట్టడం జరిగిందండి. కట్టిన తర్వాత వేలం జరగకుండా ఆక్యుపై చేయడం జరిగింది. ఇప్పుడు వాటిని ఖాళీ చేస్తున్నాము. ఖాళీ చేసిన పిదప రెవెన్యూ వారు తదుపరి చర్యలు కొనసాగిస్తారు.